ప్రపంచ మేధావి డాక్టర్ బి అంబేద్కర్ నూట ముప్పై ఐదు జయంతికి ఘనంగా కాంగ్రెస్ నివాళులు నెల్లూరు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజ్యాంగ నిర్మాత స్వేచ్ఛ సమానత్వం సౌభ్రతత్వమే ఊపిరిగా దేశ ప్రజలను ఒక్కతాటిపై నడిపించి రాజ్యాంగ రూపకల్పన చేసిన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనమైన నివాళి అర్పించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నేడు బిజెపి పాలన వలన రాజ్యాంగ సంస్థలు నిర్వీర్యం అవుతున్నాయని భారతీయ సమాజం వైషమ్యాలతో నిండిపోయిందని మతపరంగా దేశాన్ని విడగొట్టేందుకు బిజెపి కుట్రలు పన్నుతున్నదని సౌమ్యులైన మెజార్టీ హిందువుల మనోభావాలను రెచ్చగొడుతున్నారని ఆర్ఎస్ఎస్ ఉచ్చులో ఎవరూ పడద్దని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కిరణ్ రెడ్డి పిలుపునిచ్చారు తిరిపి ప్రభుత్వం ముస్లిం మైనారిటీల మనోభావాలు దెబ్బతీసేలా వక్ చట్టానికి మద్దతు ఇచ్చారని భయంగుపెట్లో ప్రజలు ఉన్నారని రాష్ట్రంలో నిరుద్యోగం ప్రత్యేక హోదా విభజన హామీలు పోలవరం సూపర్ సిక్స్ విస్మరించి మతాల మధ్య చిచ్చుకు కారణం అవుతున్నారని కాంగ్రెస్ పార్టీ ఎన్ని వర్గాలను కలుపుకొని ప్రత్యేక హోదా సాధిస్తుందని అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేశారు అనంతరం డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ పై రాసిన సిడిని ఆవిష్కరించారు జై సంవిధాన్ కార్యక్రమంలో ఇంటింటికి కాంగ్రెస్ పాదయాత్ర కార్యక్రమాన్ని ఆవిష్కరించారు అంబేద్కర్ ఆశయాలను గాంధీ శాంతి మార్గంలో ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కె సంజయ్ కుమార్ ఇర్ఫాన్ జనరల్ సెక్రటరీ అడ్వకేట్ సుధీర్ ధనుంజయ్ జిల్లా ఓబీసీ అధ్యక్షుడు నరేష్ రాజశేఖర్ రెడ్డి రూరల్ కాంగ్రెస్ ఇంచార్జ్ రెడ్డి సిటీ కాంగ్రెస్ నాయకులు అల్లావుద్దీన్ హనీత్ సేవాదల్ సుజాత బద్రీనాథ్ రషీద్ అష్రాఫ్ అమీర్ తదితరులు పాల్గొన్నారు జరిగింది ఈ కార్యక్రమంలో సేవాదాలు కావచ్చు అదేవిధంగా నెల్లూరు నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ కమిటీ వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈరోజు దేశంలో రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది స్వయాన పార్లమెంట్ తోనే హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పదం ఉచ్చరిస్తే కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు ఈరోజు ఆర్ఎస్ఎస్ భావజాలను తీసుకొచ్చి దేశం మీద రుద్దడం అదేవిధంగా రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ప్రాథమిక హక్కులన్నీ కూడా ఏ విధంగా కారు స్వయంగా చూస్తున్నాం ఈరోజు ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి వక్ బిల్ విషయంలో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నా కూడా కనీసం వాళ్ళ హక్కుని కాపాడాలి మైనార్టీలకు స్వేచ్ఛని హక్కుని మనం హరించకూడదు అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఏ విధంగా వీళ్ళు చేస్తున్నారో ఈరోజు చూడాలి ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు గాంధీజీ సిద్ధాంతం కావచ్చు వీటిని ముందుకెళ్ళి తీసుకెళ్లేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళు ఒక మద్దతు ఇచ్చారు ఓటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి ఈరోజు ముస్లిం సోదరులు కావచ్చు పైన క్రిస్టియన్ సోదరులు కావచ్చు అందరి యొక్క హక్కుల్ని ఈరోజు సమానంగా చూసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక హక్కులన్నీ కూడా ఈ దేశంలో ఏ విధంగా మనకు మనకి వాక్స్ వేయించలేదు మీడియా అంతా కూడా ఈ రోజు వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను విధానాలను ముందుకెళ్ళకుండా అడ్డుకుంటుంది కాబట్టి ఈ దేశం మళ్లీ బాగుపడాలంటే తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు అదేవిధంగా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని సాధించడం కోసం మడం కట్టుకున్నటువంటి కంకణం కట్టుకున్నటువంటి ఆయన ముద్దబిడ్డ శరం గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి ఈ రోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఈ రాష్ట్రానికి ఏమి కావాలో అవన్నీ కూడా విభజన బిల్లులు పొందుపరిస్తే ఒక ప్రత్యేక హోదా కావచ్చు పోలవరం ప్రాజెక్టు కావచ్చు కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు ఇట్లాంటి ఎన్నో అంశాలని విభజన చట్టంలో పెడితే ఆ చట్టంలో పెట్టిన వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సాధించుకోలేక ఈ రెండు ప్రభుత్వాలు తెలుగుదేశం కావచ్చు గతంలో వైఎస్ఆర్ సిపి కావచ్చు ఈ రెండు విఫలమయ్యాయి తిరిగి రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ తను సాధ్యమని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు కాబట్టి నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ త్వరలో వేస్తుంది ప్రతి డాక్టర్ పర్యటిస్తుంది ప్రతి సమస్యను కూడా పరిష్కరించే దానికే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుందని ఈ రోజు నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ